Hi friends, welcome to Sri Sai collection world అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి, మన వీడియోలో ఈరోజు త్రీ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మంచి ఫ్యాన్సీ శారీస్, రీజనబుల్ ప్రైస్, మంచి క్వాలిటీ అండి. ఎక్సలెంట్ ఉన్నాయండి. ఈ త్రీ డిజైన్ ఈ త్రీ డిజైన్స్లో శారీస్ అయితే మాత్రం మీకు ఇందులో ఏ శారీ నచ్చినా సరే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. ప్రైస్ చెప్తాను, మీకు నచ్చితే ఆర్డర్ అయితే పెట్టొచ్చండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఈ ఫస్ట్ డిజైన్ అసలు శారీ ఎక్సలెంట్ అండి. మంచి లైట్ కలర్ అండి. కింద వచ్చేసి కట్ వర్క్ ఇస్తారు. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ శారీ కలర్ కానీ ఎక్సలెంట్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. లైట్ వెయిట్, మంచి లైట్ కలర్స్ అండి. చాలా బాగున్నాయి అసలు. చాలా ఫ్యాన్సీ వేరీగా ఉంటాయండి. సిం సింపుల్గా ఉంటాయి శారీస్, చూడడానికి మంచి లుక్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ డిజైన్ అండి. ఈ శారీ వచ్చేసి టస్సర్ సిల్క్ శారీ, చాలా బాగుంది. ఈ టస్సర్ సిల్క్ శారీస్ వచ్చేసి కింద చిన్న స్మాల్ బార్డర్ ఇస్తారండి. అసలు సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. మీరు ఎక్కడికైనా ఈజీగా పేరప్ చేసుకొని వెళ్ళొచ్చు. అసలు ఇవేంటి పార్టీ వేరీగా ఉంటాయి. మనకి చాలా సింపుల్గా మనం చూడటానికి లుక్ ఉంటుంది. ఎలాగైనా మనం పేరప్ చేసుకోవచ్చు అండి. మనకి బాడీ మీదుగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. సూపర్ ఉన్నాయండి. ఈ సెకండ్ డిజైన్లో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ఫోర్ కలర్స్లో మీకు ఏ శారీ నచ్చినా సరే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే నాకు కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇగో చాలా బాగున్నాయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇది కూడా టస్ సారీ అండి, డోలా సిల్క్. డోలా సిల్క్లో ఈ న్యూ డిజైన్ అండి. చాలా బాగుంది. మంచి reasonable price, quality number one అండి. లైన్స్ కానీ కింద జరీ బోర్డర్ కానీ, ఇది మొత్తం జరీనేనండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. జరీ కానీ ఎక్సలెంట్. ఈ త్రీ డిజైన్స్లో మీకు ఏ శారీ నచ్చినా సరే కింద కనిపిస్తున్న నాకు వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. మీరు ఆర్డర్ అయితే పెట్టొచ్చండి ఏ శారీ నచ్చినా సరే. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. Thank you.